మీలో ఎంతమందికి ఈ డౌట్ వచ్చి ఉంటుంది, ఈ అంట్లు తోమడం కోసమే ఎంబీఏలు, ఎంసీఏలు, ఎంటెక్లు, బీటెక్లు, డిగ్రీలు చేశామని? నాకైతే రోజు అంట్లు తోమినప్పుడల్లా అనిపిస్తుంది, ఈ అంట్లు తోమడం కోసమే నేను బీటెక్ చేశానేమో నైట్ అవుట్లు చేసి. అండ్ టుడే నేను ఈ అంట్లు తోమే వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే నాలాంటి వాళ్ళ కోసం. అంటే చాలామందికి పని చేయాలంటే విసుగ్గా ఉంటుంది, చేయబుద్ధి కాదు, ఇంట్రెస్ట్ రాదు, మోటివేషన్ కావాలని చూస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం. నాకైతే నేను చాలా వరకు పని చేయాలంటే చాలా చిరాకు. అలాంటప్పుడు నేను ఏదైనా మోటివేషన్ వీడియో, అంటే మీరు నాలాగా అంట్లు తోమాలన్నప్పుడు వీడియోలు పెట్టుకొని ఆ వీడియో చూసుకుంటూ అంట్లు తోముకోండి అని చెప్పట్లేదు. కాకపోతే ఎప్పుడో ఒకసారి మనకు పని చేయాలంటే విసుగ్గా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ వర్కౌట్ అవుతుందని షేర్ చేస్తున్నాను. అండ్ వీడియో స్టార్టింగ్లో నేను ఒక మాట అన్నాను, అర్థమైందా మీకు? అంట్లు తోముతున్నప్పుడు మనకు ప్రతిసారి అనిపిస్తుంది బీటెక్లు, డిగ్రీలు, ఈ చదువులన్నీ కష్టపడి చదివింది ఈ అంట్లు తోమడానికి, ఇల్లు ఊడవడానికి, ఈ బాత్రూమ్లు కడగడానికి, పిల్లలను చూసుకోవడానికేనేమో అనిపిస్తుంది. నా అలాగే మీకు కూడా అనిపించిందో లేదో తెలియదు. అలాంటప్పుడు అనుకుంటారు, ఎవరికైనా షేర్ చేస్తే మరి అలాంటప్పుడు పని మనిషిని పెట్టుకోవచ్చు కదా, అంత బాధ ఎందుకు అని అంటారు. బట్ పని మనిషిని పెట్టుకోవడానికి బడ్జెట్ ఉన్నది లేదు అన్నది మ్యాటర్ కాదు. కాకపోతే పని మనిషిని పెట్టుకునేంత మనం ఏమంత బిజీగా ఉన్నాము అన్న ఆలోచన మాత్రమే. అంటే వేరేలాగా కాదు, అంటే మా మార్నింగ్ పనులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి, మనం ఏమి ఖాళీగా ఉండము. అయినా సరే ఇది ఒక పని యాడ్ అవ్వడం వల్ల మనం ఏదో ఒకటి ఈ రోజు చేసాము అన్న సాటిస్ఫాక్షన్ ఉండాలి. నైట్ పడుకునే ముందు ఈరోజు ఏం చేసాము, ఇన్ని పనులు అయితే చేయగలిగాము, ఈరోజు మన ఎనర్జీ ఇంత యూజ్ చేసాము అన్న సాటిస్ఫాక్షన్ కావాలి కదా నైట్ పడుకునే ముందు. ఏం పని లేకుండా పొద్దాకు టీవీ చూశాను, రీల్స్ చూశాను, ఏం పని లేదు, తిని కూర్చున్నాను అన్న ఎవరో అంటారని కాదు, మనకి మనమే అనుకోకూడదు ఏం పని చేయలేదు ఈరోజు అంత ఖాళీగా ఉన్నాను, బేవర్స్గా కూర్చొని తిన్నాను అన్న ఒపీనియన్ రావద్దు. మనకి మనము సముదాయించుకోవాలి. సరే బయటికి వెళ్ళి జాబులు చేయలేనప్పుడు, అలాంటి పరిస్థితి లేనప్పుడు ఇంట్లో పనిలో మనము ఎంగేజ్ అయిపోవాలి. అలా ఎంగేజ్ అయిపోవాలని చెప్పాను అనేసి మిమ్మల్ని అందరినీ పని మనుషులను మానేసి ఇంట్లో పనులన్నీ మీరే చేసేయండి అని చెప్పట్లేదు. ఎవరి హెల్త్ ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి కదా, ఎవరి ఓపిక వాళ్ళది, చేసుకోవాలనుకున్న వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు చేసేసుకోండి. హెల్త్కి కూడా మంచిది కదా, ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. ఎలాగో జిమ్లకి వెళ్ళలేము లేడీస్, ఇంట్లో పనులు, పిల్లలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం మార్నింగే లేచి జిమ్కి వెళ్ళి వచ్చి పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించడానికి పాసిబిలిటీ లేదు కాబట్టి, జిమ్కి వెళ్ళలేము కాబట్టి ఇలాంటి పనులు చేయటం వల్ల కొంచెం హ్యాండ్స్కి ఎక్సర్సైజ్ అవుతుంది.
అండ్ నేను కూడా ఒక పని సక్సెస్ అవ్వాలని చూస్తున్నాను, దానికోసమే వెయిట్ చేస్తున్నాను. అది వర్కౌట్ అయితే నేను ఈ పనులకు కొంచెము బ్రేక్ ఇచ్చేసి దాని మీద ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. అది వర్కౌట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి. ప్రజెంట్ నాకు అంత వ్యూవర్స్ రావట్లేరు, అందరూ 6-7 మెంబర్స్ అట్లా చూస్తున్నారు ఓన్లీ. కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. లైక్స్ చేయటము, కామెంట్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో కొంచెము అందరికీ షేర్ అవుతుంది. సో లైక్ చేయమని చెప్తున్నా, చూసిన ప్రతి ఒక్క లైక్ చేస్తే నా వీడియో అందరికీ వెళ్తుంది. ఈ అంట్లు తోమే వీడియో కాన్సెప్ట్ అనేది నేను అనుకోలేదు. కాకపోతే డైలీ నాకు పని చేయబుద్ధి కానప్పుడు నేను ఇలాంటి వీడియోస్ పెట్టుకొని వాళ్ళు క్లీన్ చేస్తుంటే మోటివేట్ అయ్యి నేను చేస్తుండేదాన్ని. సో నేను కూడా ఈ వీడియో చేస్తే ఎలా ఉంటుందన్న చిన్న థాట్ వచ్చింది, ట్రై చేశాను. ఎలా ఉందో చెప్పండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కొంచెం కామెంట్లో చెప్పండి, దాన్ని బట్టి నేను ముందు ముందు. యాక్చువల్లీ నేను ఇంత లెంత్ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు అవర్స్ కావాలి, వాచ్ అవర్స్ లేవు, అస్సలు లేవు, 1 అవరే ఉంది. సో ఇంత కొంచెం యాక్చువల్లీ ఈ వీడియో మొత్తము నేను రికార్డ్ చేస్తే ఒక 25 మినిట్స్ అలా చూపించింది. అంటే రుద్ది కడగడానికి 25 మినిట్స్ పట్టింది, రుద్దడానికి 15 మినిట్స్ పట్టింది, కడగడానికి అయితే 11 మినిట్స్ పట్టింది. నేను అంత లెంత్ వీడియో పెట్టి అంతసేపు మాట్లాడేంత నా దగ్గర కంటెంట్ లేదు. అందువల్ల నేను వీడియో మొత్తం కట్ చేసి ఓన్లీ కడిగే వీడియోని స్పీడ్లో పెట్టేసి అప్లోడ్ చేస్తున్నాను. ఒక 6 మినిట్స్ అంటే 5.5 మినిట్స్ అయితే వచ్చింది వీడియో. అట్లీస్ట్ 5.5 మినిట్సే కదా. చూడండి మొత్తం వీడియో నచ్చితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరి ఫుల్ సపోర్ట్ నాకు ఉంటే నేను చాలా ముందుకు వెళ్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక కొంచెం మంచిగా రీచ్ అయితే నేను ఇంకా చాలా వీడియోస్ పెడతాను. అట్లీస్ట్ వీక్లీ ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియోకి అయితే సపోర్ట్ చేయండి, అప్పుడు ఫర్దర్ చాలా వీడియోస్ అయితే పెడతాను. Thank you for watching.